మదనపల్లిలో మొదలైన వర్షం సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. సో మీ ఏరియాలో పడుతుంటే చెప్పండి. సో వర్షం అయితే ఏమో తుంపర ప్రస్తుతానికి, ఏమన్నా కొంచెం ఎక్కువ అవుతుందా లేదా ఏమనేది చూద్దాం. ఉదయం వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా ఆల్రెడీ, ఖచ్చితంగా ఈరోజు కూడా భారీ వర్షం ఉండే ఛాన్స్ ఉంటుందని. అంటే ప్రస్తుతానికి అయితే తుంపర. సో ములకలచెరువు మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి 150 రూపాయలు అండి. మార్కెట్ అంతా 120 లోపలే మార్కెట్ అయితే జరుగుతుంది. రైతులు అయితే గమనించండి. ఇదే వీడియోలో ఇంక్లూడింగ్ ములకలచెరువు సంబంధించి మ్యాటర్ చెప్పాలంటే 150 రూపాయల లోపల మార్కెట్ అత్యధికంగా 70, 80, 90, 100, 110, 120 ఇదే లోపలే మార్కెట్ అయితే జరుగుతుంది. చాలా వరకు చాలా స్లోగానే జరుగుతుంది ములకలచెరువు మార్కెట్ వచ్చేసి, ఎక్కడ ఫాస్ట్ అనే మాటే లేదు. ఇప్పుడే ఇక్కడ వర్షం కూడా మొదలైంది మన మదనపల్లిలో. సో ఎంతవరకు పడుతుంది ఏమనేది చూడాలి. సో చూద్దాం, కొంచెం ఇప్పుడు కొంచెం భారీ అయింది వర్షం వచ్చేసి. సో మీ ఏరియాలో వర్షం పడుతుంటే let me know in the comment సెక్షన్లో తెలియజేయండి. సో ప్రజెంట్ మన మదనపల్లిలో కొంచెం పర్లేదు, మీ ఏరియాలో పడుతుందా లేదు అలా ఏమి అనేది మాకు కింద తెలియచేయండి మీరు వచ్చేసి.